ఏలీకట కొంచెం భోజన ప్రియుడట ఏలి. మూల భాషలో వీటి వ్యాఖ్యానాలు, వాటి ఇతిహాసాలు, వాటి యొక్క ఏవైతే ఉన్నాయో యూదుల ఇతిహాసాల్లో ఉంటుంది అది, వాటి వ్యాఖ్యానాల్లో కూడా కనబడుతుంది. ఏలి అట భోజన ప్రియుడు. భోజన ప్రియుడు కాబట్టి ఎలా ఉన్నాడు? హెవీ వెయిట్ ఉన్నాడు. అయితే కొడుకులు వాళ్ళ నాన్న ఏదన్నా ఫైర్ అవుతున్నాడు అనుకోండి, వాళ్ళ నాన్నకి, నా మాట అర్థమవుతలేదో, వాళ్ళ నాన్న లాజిక్ పట్టారంట వాళ్ళు. అది ఎత్తే వాళ్ళ నాన్న మాట్లాడ్డని వాళ్ళకి తెలుసంట. సీరియస్గా చెప్తున్నాను. దేవుడు ఏలీతో మాట్లాడతాడు కదా వచ్చి, మీరు బాగా తిని మీరు కొవ్వు పట్టింది మీకు అంటాడు. అడుగుతున్నాను, మీరు బాగా తినంటే ఇప్పుడు కొడుకులు తిన్నారు అనుకోవచ్చు, ఇప్పుడు ఎవరు తింటున్నారు? ఆ మాటలు ఎవరున్నట్టు అంటే కొడుకులు ఏం పసికట్టినట్టు? అక్కడ మూల ఇతిహాసాలు ఉంటుందండి, యూదుల ఇతిహాసాలు. ఏలీకట ఈ బోన్ ఉంటుంది చూసారా, బోన్. ఆ బోను ఒక ఏదో బోన్ ఉంటుందంటండి. ఆ బోన్ తినడం అంటే ఏలీ గారికి ఇష్టం. అంటే ఇప్పుడు బలి నైవేద్యాలు మాంసాలు, బలి నైవేద్యాలు బోన్లు తెచ్చి నాన్న ఏం మాట్లాడకూడదని ఏమి చెత్తారు చెప్పండి? నా మాట అర్థమైందా? మన పిల్లలు కూడా అప్పటి వరకు ఫైర్ అవుతున్నాడు అనుకుని మా నాన్నకు సిగరెట్ పెట్టి ఇచ్చేస్తే నోరు మూసి ఊరుకుంటాడు. అప్పటి వరకు ఎగిరేస్తున్నారు అనుకోండి మా నాన్నకి చిన్న బాటిల్ అయితే తెచ్చేస్తే సైలెంట్ అయిపోతాడు. నాన్నకి ఏమి వీక్నెస్ ఉన్నాయో పసిగడతారు పిల్లలు, మీరు గుర్తుపెట్టుకోండి. మా అమ్మకి వీక్ పాయింట్ ఏంటో, మా నాన్నకి వీక్ పాయింట్ ఏంటో, ఆ వీక్ పాయింట్ దగ్గర స్విచ్ నొక్కుతారు, మనం కూల్ అయిపోతాం. ఏలి వీక్ పాయింట్ కూడా పసిగట్టారు. ఎవరు చెప్పండి? కొడుకులు. ఎంత వీక్గా కట్టారంటే ఏలి తిడుతున్నాడట. రెండవ అధ్యాయం చూడండి ఒకసారి. రెండవ అధ్యాయం త్వర త్వరగా ముగించుకుందాం. రెండవ అధ్యాయం 22వ వచనం చూడండి. రెండవ అధ్యాయం 22వ వచనం నుండి.
ఏలీ బహుగా వృద్ధుడాయెను.
ఏలి బహుగా వృద్ధుడాయను,
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ
ఇశ్రాయేలుకు తమ కుమారులు చేసిన కార్యములన్నీ
వారి ప్రత్యక్షపు గుడారము
వారు ప్రత్యక్షపు గుడారము ఎదుట
ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీ
సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో
క్షయించుట విను మాట చెవిన పడగా
మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లా నేను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి.
వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఇలాంటి కార్యములు
ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు?
మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగు
నా కుమారులారా, ఇలాగూ చెయ్యొద్దు. చూసారా, అడుగుతున్నాను, తిడుతున్నాడు, కానీ ఎలా తిడుతున్నాడు? నొప్పి లేకుండా తిడుతున్నాడు. నేను అడుగుతున్నానండి, మనం కూడా తిడతాం కదా, ఏంట్రా స్కూల్కి వెళ్ళలేదురా, స్కూల్కి వెళ్ళాలి కదా నాన్న అంటాం సండే స్కూల్కి. అదే మామూలు స్కూల్కి అయితే స్కూల్కి వెళ్ళలేదురా, నెలకు 10,000 కడుతున్నాం, ఏమనుకుంటున్నావు, రేపు కానీ మానేవా అంటాం. స్కూల్ విషయంలో చాలా సీరియస్ అవుతాం. అదే సండే స్కూల్కి వెళ్ళకపోతే సండే స్కూల్కి వెళ్ళాలి కదా నాన్న, వచ్చే వారి నుంచి వెళ్ళిపోయే ఆ పరికిమాల ప్రేమే ఆ దేవుడి దగ్గర పాడు చేస్తుంది వాళ్ళు. ఏలి తిడుతున్నాడట, కానీ ఎలా తిడుతున్నాడు? నొప్పి లేకుండా తిడుతున్నాడట, ఇబ్బంది లేకుండా తిడుతున్నాడట. ఇంకో మాట చెప్పడం నాకు ఆశ్చర్యం అనిపించే మాట, ఆ 2వ అధ్యాయం 12వ వచనంలో ఏలీ కుమారులు యెహోవాను ఎరగ అంటే ఒక సేవకుడు కుమారులు, నేను అడుగుతున్నాను, ఒక సేవకుడు కుమారులై ఉండి యెహోవాని ఎరగలేదంటే నేను అడుగుతున్నాను, ఆ సమూయేలుకి అంత బాగా నేర్పించాడు కదండి, కనీసం వీళ్ళకి ఇంట్లో ఉన్న ఇద్దరు కొడుకులకి యెహోవా అంటే తెల్లలేదంటే నేను అడుగుతున్నాను, ఎవరు అన్ఫిట్ అయ్యారు చెప్పండి? అక్కడ చెప్పాలి. అంటే ఏలి చెడ్డోడు అంటే చెడ్డోడు కాదండి, ఏలి గర్విష్టి అంటే గర్విష్ఠుడు కాదండి, ఏలి తాగుబోతు అంటే తాగుబోతు కాదు, ఏలి లంచాలు తీసుకుని లంచాలు తీసుకోడు, ఏలి మంచి దైవజనుడే. మరి ఈ మంచి ఏమైంది? పిల్లల దగ్గర అతి మంచి చెప్పండి పాపమైంది. అన్నీ ఉన్నాయి, ఆ అతి మంచి ఆయన పాడు చేసింది. ఇంకొక మాట చెప్తాను, మీరు చదివిన వచనాల్లో పాత నిబంధన ఎంత భీకరమైనదంటే ఆ పాత నిబంధనలో బలర్పించే కార్యక్రమం అనేది చాలా భీకరమైనది. అలాంటి గంభీరమైన బలి కార్యక్రమంలో మంచి మంచి ముక్కలు ఈ కొడుకులు ఇంటికి తెచ్చేస్తున్నారంటే వాళ్ళకి సీరియస్నెస్ అర్థం అవ్వలేదు చూడండి బలి కోసం. నా మాట మీకు అర్థమవుతుందా? మరి అంటే ఏదైతే సీరియస్ పాయింట్ అది వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదంటే ఆ సీరియస్నెస్ నేర్పించలేనిది ఎవరు చెప్పండి? వాళ్ళ నాన్న. మందిరంలోకి వచ్చి బలి నైవేద్యాలు పట్టుకెళ్ళిపోతున్నా ఏమీ అంటలేదంటే లోకు కట్టారు వాళ్ళ నాన్న. మా నాన్న అలాగే అంటాడులేరా పట్టుకొచ్చే అన్నారు. నేను ఇక్కడే చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. మందిరంలో మన పిల్లలు తిరుగుతుంటారు కదండి, నేను సేవకుల పిల్లలు అంటలేదు, అందరి పిల్లల్ని. మందిరంలో పిల్లలు తిరుగుతారు కదండి. ఆ పిల్లలు తిరుగుతున్నప్పుడు మనం రొట్టె ద్రాక్షరసం ఇస్తున్నప్పుడు సీరియస్గా మన వెనకాల తిరుగుతారు. ఏదో పెట్టేస్తున్నాం అందరికీ, నాకు ఎట్టట్లేదు అనుకుంటాడు. అందరికీ చేతులు అలా పెట్టుకుంటే ఎడుతుంటే నాన్న నాకు, నాన్న నాకు, నాన్న నాకు పెట్టు, నాన్న నాకు నాకు అంటే ఆడి ద్రాక్షరసాన్ని రొట్టెని పెట్టమంటాడు. మనం ఎంత దొంగ ప్రేమ జీవిస్తామంటే ఆగాగు అందరూ కళ్ళు మూసుకొని అందరు కళ్ళు మూసినా నోరెళ్ళు తెరిచిన వెంటనే టపక్మని నోట్లో పెట్టేస్తాం. అయ్యే నేను అడుగుతున్నాను, అది మనం సరదా సరదా అనుకుంటాం, పర్లేదు అనుకుంటాం, కానీ వాడికి దేవుడు బలిగూర్చి కానీ రొట్టె ద్రాక్షరసం గూర్చి ఎప్పటికీ వాడు సీరియస్గా తీసుకో. మిగిలిపోయిన ద్రాక్షరసం పిల్లలకి ఇవ్వడం, మిగిలిపోయిన రొట్టు పిల్లలకి ఇవ్వడం, ఇవే నేను అడుగుతున్నాను. వాళ్ళు రొట్టె రొట్టుగానే అనుకుంటారు ఇంకెప్పటికీ, వాళ్ళ ద్రాక్షరసం ద్రాక్షరసంగానే అనుకుంటారు ఎప్పటికీ. ఎందుకంటే వాళ్ళ ఎదుట చాలా సీరియస్గా అది ఎవరి చేతుల్లో పెడితే వాళ్ళ చేతుల్లో పెట్టకూడదని వాళ్ళకి అర్థం అవ్వాలి. ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరని వాళ్ళకి అర్థం, ఈ విషయంలో తిడతారని వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, మనం నేర్పించాలి. ఎందుకంటే బలి విషయంలో ఆ పిల్లలు సీరియస్గా తీసుకోలేకపోయారు చూడండి. నెక్స్ట్ ఇంకేం సీరియస్గా తీసుకోలేదు, సేవా జీవితంలో సీరియస్గా ఉండాలి, స్త్రీలకు దూరంగా ఉండాలని నిబంధన, పాత నిబంధన ఎంత బాగా చెప్తుందండి. ఆ సేవకు వచ్చిన స్త్రీలతోనే సరసలాడుతున్నాడట. అప్పుడైనా ఖండించాలి కదండి. ఆ స్త్రీని ఆయన ఖండించాడు. ఎవరు అన్నాను తాగొచ్చిందంటేనే ఖండించాడు. ఇప్పుడు ఈ స్త్రీలు వచ్చి మా పిల్లలతో ఎటకారంగా ఉంటున్నారన్నప్పుడు ఈ సీనియర్ సిటిజన్ ఖండించాలా వద్దా? చూసారా, అడుగడుగున ఎవరి లోపల కనబడుతున్నాయి చెప్పండి. పెంపకమే అంటారు. ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళారనుకోండి, ఎవడండి ఈడు అండు, ఎవరి పిల్లలండి వీళ్ళు అంటారు. చూసారా? ఇంకా కిందకి మరో మాట చెప్తాను. ఏలి చెప్పాల్సినవి సరిగ్గా చెప్పలేదు కనుక ఏదో చెప్పకపోతే బాగోదన్నట్టు చెప్పాడు. మరలా ఆ మాట మర్చిపోతాను, రాసుకున్నాను నేను, మళ్ళీ చెప్తాను చూడండి. ఏలి చెప్పాల్సిన విషయం సీరియస్గా చెప్పలేదు కానీ ఏదో చెప్పకపోతే బాగోదన్నట్టు కొడుకులు చెప్పాడు. అందుకే వాళ్ళు అంత సీరియస్గా తీసుకోలేదు కాబట్టి వాళ్ళు పాడైపోయారు. మరలా ఆ మాటలు వారిని భయపెట్టలేదు, ఆ మాటలు వారిని క్రమశిక్షణలో పెట్టలేదు. వాళ్ళు ఎలా అయిపోయారంటే వారు ఒకే ఒక్కలాగా ఏం కాదులే మా నాన్న అలాగే అంటాడులే అనుకున్నారు. ఇప్పుడు చెప్పండి, అన్నయ్యకి ఇద్దరు కొడుకులు పుట్టడం సంబరం కాదు కానీ చెప్పండి, వాళ్ళిద్దరినీ సరిగ్గా పెంచడంలో ఉంది అసలు రగడ ప్రకాశానికి. ఎందుకంటే ఆయన ఎఫెక్ట్ ఎవరి మీద పడాలి చెప్పండి. ఇప్పుడు అన్నగారికి ప్రెసిడెంట్ హోదా ఇచ్చారని వినికిడి. ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ గారి పిల్లలు ఎలా ఉండాలన్నది నేను అడుగుతున్నాను, సొసైటీ చూస్తారు ఎలా ఉండాలని చూస్తుంది. ఎందుకంటే అన్నయ్యకున్న భక్తి, అన్నయ్యకున్న తీవ్రత, అన్నయ్యకున్న వైరాగ్యం పిల్లల మీద పడాలి అంటే భక్తి విషయంలో ఆ ఇద్దరు పిల్లల దగ్గర దేవుడు ఎదుట ఆ అన్న సీరియస్గా ఉండాలి. కారం పెట్టచ్చు, ఐస్ క్రీమ్ కొనొచ్చు, అన్నీ చేయొచ్చు. సండే స్కూల్కి వెళ్ళకపోతే మా నాన్న ఐస్ క్రీమ్ కూడా కొండన్నాడు, అర్థం అవ్వాలి.
వాళ్ళ దేవుడి దగ్గర కూర్చోకపోతే మా నాన్న గోరుముద్దలు కూడా తినిపించడని వాళ్ళకి అర్థం అవ్వాలి. అన్నకే కాదు, నా కూతురు కూడా అర్థం అవ్వాలి. నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం, ప్రేమిస్తాను. కాస్త ఊహ వచ్చిన తర్వాత ఇలాంటి వైరాగ్యం కనబడలేదనుకోండి, రెండు పిలకలు అట్టుకుని పైకి లేగదీస్తాం. ఎందుకు? ప్రేమ ప్రేమే చెప్పండి, భక్తి భక్తే. భక్తి విషయంలో సీరియస్గా ఉండాలి. ఇంకా చెప్తున్నాను, క్రైస్తవ తల్లిదండ్రులు పదే పదే పిల్లలను పాడు చేసేది ఎట్లా చెప్పినా, మనం అన్నీ సీరియస్గా ఉంటాం కానీ చెప్పండి, క్రైస్తవ తల్లిదండ్రులు భక్తి విషయంలో పిల్లల దగ్గర సీరియస్గా ఉంటాం. వాళ్ళ ముందే టీవీలు పెట్టుకుంటాం చెప్పండి, వాళ్ళ ముందే గొడవలు పెట్టుకుంటాం, వాళ్ళ ముందే కస్సుబుస్సు అంటాం, వాళ్ళ ముందే బూతులు మాట్లాడుకుంటాం. ఇవి చాలండి చెప్పండి వాళ్ళని పాడు చేయడానికి. క్రైస్తవ తల్లిదండ్రులుగా మనం పర్లేదు చర్చికి వెళ్ళి వచ్చి సీరియస్గా ఆ చర్చి నుంచి వచ్చిన వెంటనే బైబిల్ ఆ కబోర్డులు పెట్టి, కబోర్డు పక్కన ఉన్న వెంటనే టీవీ ఆన్ చేసి సీరియస్గా నువ్వేవో చూసేస్తున్నావు అనుకోండి, పిల్లలు బయటికి ఏం మాట్లాడరు. అప్పుడు వాళ్ళకి ఒకటి అర్థం అవుద్ది, ఆహా ఆ ఎపిసోడ్ ఆ ఎపిసోడే, చెప్పండి, ఈ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్ అని వాళ్ళు చెప్పకుండా నేర్చుకుంటారు. ఇప్పుడు చెప్పండి, మన పిల్లలు భౌతికంగా బాగా తిని ఎదగడమే కాదు, ముందు మన పిల్లలు ఎక్కడ ఎదగాలి చెప్పండి? ఆత్మీయంగా ఎదగాలి. ఈ అన్నం ముట్టించే కార్యక్రమంలో మరలా చెప్తున్నాను, మన పిల్లలు ఎలాగైనా ఎదుగుతారు. మనం ఏం మంచి పెట్టినా తిని చక్కగా ఎదుగుతారు. అయితే శారీరకంగానే కాదు ఎదగాల్సింది చెప్పండి, మానసికంగా దేవుళ్ళు ఎదగాలి. ఎంత ఎదగాలంటే మన కుమారులు ఎదిగి దేవుని కుమారుణ్ణి గుర్తుపట్టడం నేర్చుకోవాలి. మన కుమారులు ఎదిగి మన కుమారులు దేవుని కుమారుణ్ణి ఎందుకు నమ్మాలో వాళ్ళకి అర్థం అవ్వాలి. ఆ విషయం వరకు మన పిల్లల్ని తీసుకెళ్తే నేను చెప్తున్నాను, క్రిస్టియన్ ఫ్యామిలీస్ అనేవి నేను చెప్తున్నాను, చర్చిలో ఎంత బ్యూటిఫుల్గా కనబడతాయో ఇంట్లో కూడా చెప్పండి అంతే బ్యూటిఫుల్గా కనబడతాయి. కాబట్టి భక్తి విషయంలో సీరియస్గా ఉందాం. చివరికి ఏలి వాళ్ళకి సంపాదించి పెట్టింది ఏంటి చెప్పనా? ఇక నేను చెప్పకూడదండి మాటలు, కానీ తప్పదు, ముగింపు చెప్తున్నాను. చివరికి ఆయనకి జరిగేది ఏంటి చెప్పనా? ఏలీ గారు మందసం వీళ్ళు చేసే పనులకి మందసం యుద్ధంలోకి పోతారు. నిండు గర్భిణీతో ఉంటుందండి, పెద్దోడు భార్య, చిన్నోడు ఉంటారు, ఇద్దరూ చచ్చిపోతారు. దేవుడిచ్చిన శాపం ఏంటో తెలుసా? ఏలీకి ఒక మాట అంటాడు, ఏలీ నీ ఇష్టం వచ్చినట్టు నీ పిల్లల్ని పెంచావు గనక నీకు శాపం ఇస్తున్నాను, నీ ఇంట్లో ఎవరు నీ వయసు వచ్చే వరకు చెప్పండి బతకరు అంటాడు. ఎందుకంటే వృద్ధాప్యాన్ని పిల్లలు చూడరు, ఎందుకంటే నువ్వు సరిగ్గా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వలేదు. నెక్స్ట్ వార్నింగ్, నీ కొడుకుల్ని ఏలి చంపేస్తాను అన్నాడు. మరో మాట చెప్పాడు ఏలి, మరో మాట చెప్తున్నాను, మందస్సాన్ని మింగేయడానికి కారణం ఏలీ అయ్యారు కనుక మందసం తిరిగి వచ్చే లోపు నీ పిల్లల్ని ఎదుటుండరు అన్నాడు. చివరికి ఏమని చెప్పినా, నిండి గర్భంతో ఉన్న ఆ భార్యని చూడకుండానే, ఇంకా కనకుండానే బిడ్డ ఈ ఏలీ పెద్ద కొడుకు ఎక్కడ చచ్చిపోయాడండి? ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే నేను అడుగుతున్నాను, జరగకుండా ఉండాలంటే ఏ విషయంలో సీరియస్గా ఉంటే బాగుంది చెప్పండి? అసలు ఏలీ తర్వాత సమూయేలు కదని కనబడాల్సింది ఎవరు కనబడాలి చెప్పండి? సమూయేలు పెద్ద కొడుకు కనబడాలి. ఏలీ తర్వాత ఎవరు కనబడాలి చెప్పండి? ఏలీ చిన్న కొడుకైనా కనబడాలి. కానీ ఏలీ తర్వాత ఎవరు కనబడుతున్నారు చెప్పండి? ఎవరో బయట వాళ్ళు. అందుకే నేను వారసత్వం వద్దని అన్న కానీ మన పిల్లలకి ఏమీ రాకపోయినా మన పిల్లల్ని బలవంతంగా సేవలో గెంటామనుకోండి, ఆ వారసత్వం సంఘాన్ని పాడు చేస్తుంది చెప్పండి. ఆ వారసత్వం చెప్పండి సేవను పాడు చేసేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ వైరాగ్యం లేకుండా పంపితే ఏమవుతారు? వీళ్ళకి ఆ వైరాగ్యం లేదు కనుక ఆ సేవలో రాయితీలు ఎదుగుతారు. వాళ్ళు ఎలా తినేద్దాం, ఎలా తాగుదాం, ఎలా తిరుగుదాం. ఎందుకంటే ఈరోజు నెపోటిజమే కదండి సంఘాలను పాడు చేస్తుంది, వారసత్వమే కదండి పాడు చేస్తుంది. వారసత్వం వద్దంటలేదు, కానీ మన పిల్లలకు లేని వైరాగ్యం పక్కోళ్ళకు ఉందనుకోండి, దేవుడు వాళ్ళని పట్టుకుంటాడు. ఒకవేళ వైరాగ్యం మన పిల్లలకు ఉందనుకోండి, మన తర్వాత మన పిల్లల్ని దేవుడు పట్టుకుంటాడు. అలా పట్టుకోవాలంటే వాళ్ళ పట్ల బాధ్యత ఎవరు చెప్పండి? మనమే తీసుకోవాలి. చివరికి ఆ కుటుంబం ఏం సాధించిందంటే ఏం సాధించలేదు. ఏలీలో ఉన్న పిన్ పాయింట్ పట్టుకుంటే ఒకే ఒక్కటే, తన పిల్లల విషయంలో లూజ్ అయ్యాడు, లూజ్ అయ్యాడు, లూజ్ అయ్యాడు, కుటుంబం లేకుండా ఎగిరిపోయాడు.